అందరికీ నమస్కారం అండి. ముందుగా మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మనం చేస్తున్న ప్రతి వీడియోకు కూడా తప్పనిసరిగా లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. మీరిచ్చే లైక్స్ ద్వారానే మన వీడియోస్ ప్రజలకు మరింత చేరువ అవుతాయి కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరిని కోరుకునేది ఒకటే, మన యొక్క వీడియోస్కి లైక్ ఇవ్వడం మాత్రము దయచేసి మర్చిపోవద్దని తెలియజేస్తున్నాను. వీడియో పరంగా మాట్లాడుకుంటే మన దేవుడు మన డీసీఎం గారు అంటే డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు గత వారం రోజుల నుంచి నేషనల్ మీడియా జర్నలిస్టులు కూడా ఆయన్ని ఏ విధంగా ట్రోల్ చేస్తున్నారు రీసెంట్గా మీరు చూసే ఉంటారు. ఇండియా టుడే ఇంటర్వ్యూలో ఆయన పాల్గొనడం, మరి ఆయన చెప్పిన సమాధానాలు చూసిన నేషనల్ మీడియా జర్నలిస్టులు మరి ఆయన్ని ఒక కామెడీ పీస్ లాగా క్రియేట్ చేస్తూ ఏ విధంగా ట్రోల్ చేస్తున్నారు అని చెప్పేసేసి మీ అందరికీ తెలిసిన విషయమే. సరే, పవన్ కళ్యాణ్ గారి మనోభావాలు దెబ్బతిని మరి నేషనల్ మీడియా జర్నలిస్టుల మీదన ఏమన్నా కేసు పెడతారో అరెస్టు చేస్తారో మరి మనకైతే తెలియదు. కానీ ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో ఏం నడుస్తుంది అంటే మనోభావాలు దెబ్బతింటున్నాయి అని ట్రెండ్ హ్యాష్ ట్యాగ్తో కూడా చాలా మంది ఒక కామెడీ లాగా మా మనోభావాలు దెబ్బతిన్నాయి అని చెప్పేసేసి వాళ్ళు హ్యాష్ ట్యాగ్తో కూడా పోస్టులు వేస్తున్నారు. ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఈ అక్రమ కేసులు కావచ్చు, అక్రమ అరెస్టులు కావచ్చు, ఇవన్నీ తీసుకుంటే దానికి సెంటర్ ఆఫ్ పాయింట్ మా మనోభావాలు దెబ్బతిన్నాయి అని చెప్పి ఎవరో ఒకరు కేసు పెట్టడము, ఒకే ఫిర్యాదే పది చోట్ల సేమ్ మ్యాటర్ రిపీట్ కావడము, అక్రమ అక్రమ అరెస్టులు చేయడము, ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు ఆ ఇండియా టుడే ఇంటర్వ్యూతోనే ఆగారా, ముందుగానే ట్రోల్ గురవుతున్నాం కదా అక్కడతో ఆగిపోతే సరిపోతుంది అనుకున్నారా అంటే కాదు కాదు, కాకినాడ వెళ్ళారు. కాకినాడకి వెళ్ళి అక్కడ పోర్ట్లో ఆయన చేసిన హంగామా, సీజ్ the ship అనడము కూడా ఇంకా నేషనల్ మీడియా లెవెల్లో ట్రోల్ గురవుతుంది అనేసి అంటే నిజంగా బాధ అనిపిస్తుంది. ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి ఒక డిప్యూటీ సీఎం గారు ఈ విధంగా ట్రోల్ అవ్వడం అనేది చాలా బాధాకరం. మరి మీ నాయకుడు కేంద్ర స్థాయి లీడర్ కాబట్టి మరి కేంద్రంలో కూడా ఆ విధంగా ట్రోల్ గురవుతున్నారేమో. పాపం రెండు లక్షల పుస్తకాలు చదివిన పరిజ్ఞానము ట్రోల్ గురి చేస్తుంటే, ఆయన ఈ మధ్య మాట్లాడుతున్న కొన్ని కొన్ని మాటలు కూడా చూస్తుంటే డిప్యూటీ సీఎం గారేనా ఇలా మాట్లాడుతుంది, రెండు లక్షల పుస్తకాలు చదివాను అనేసి అంటున్నారు, కాస్తైనా పరిజ్ఞానంతో ప్రవర్తిస్తున్నారా అనేసి ఒకసారి మీరు ఆలోచించి చూడండి. అలా ఎన్నికలకు ముందు చేసిన విమర్శలు కావచ్చు, ఆధారాలు లేకోకుండా గాల్లో ఒక మాట మాట్లాడేయడము, బాధ్యత లేకుండా ఆ ప్రజల్ని భయాందోళనకు గురి చేయడము, ఇవన్నీ మనం చూసాం ఎన్నికలకు ముందు. ఇప్పుడు ఆయన అమాంతం రావడము, సనాతన ధర్మం గురించి మతాల మధ్య గొడవలు పెట్టేటట్టు, ఆయన ఏ విధంగా మాట్లాడారు అనేసి కూడా మనం చూసాం. ఆంధ్ర రాష్ట్రంలో జరుగుతున్న సమస్యలను వదిలేసి ఎక్కడో బంగ్లాదేశ్లో ఒక హిందువు మీద దాడి జరిగింది అని చెప్పి ఈయన మతాన్ని మీదేసుకొని మాట్లాడడం కూడా బాధాకరం. అటువంటి ఇన్సిడెంట్స్ మన భారతదేశంలో చాలా జరుగుతున్నాయి, అందులో ఆంధ్ర రాష్ట్రంలో కూడా చాలా జరుగుతున్నాయి. మరి ఆడపిల్లలకు అండగా ఉంటానని చెప్పి వచ్చిన తర్వాత మీ యొక్క ప్రవర్తన ఏ విధంగా రోజు రోజుకి కూడా మార్పు చెందుతూ వస్తుందో మరి చూస్తూనే ఉన్నాం. నాకు తెలిసి మీరు ఏమన్నా అల్జీమర్ వ్యాధితో బాధపడుతున్నారేమో. సరే, ఈ విషయాలన్నీ పక్కన పెడితే నిన్న సీజ్ the ship అన్నారు. దాన్ని ఏం చేశారు, సినిమాటిక్ లెవెల్లో ఒక వీడియో తీసేసి ఇక మీ యొక్క అఫీషియల్ ఛానల్స్లో వేసుకొని మరి ఒక పైశాచిక ఆనందం పొందారు. అసలు ఆ అర్హత డీసీఎం గారికి ఉందా అంటే ఆ షిప్ను సీజ్ చేసే అర్హత మరి పవన్ కళ్యాణ్ గారికి ఉందా, డీసీఎం స్థాయి వ్యక్తికి ఉందా? నీ వైరల్ చేసుకుంటున్న వాళ్ళ సైనికులకు తెలాలి. దాని గురించి ఇంక ఏమేం కథలు మాట్లాడుతున్నారు అంటే, మా పవన్ కళ్యాణ్ గారు చూడండి స్పాట్లో వెళ్ళారు, ఆడ కూర్చున్నారు, ఆ షిప్ను సీజ్ చేయమన్నారు అని అనేసి వీళ్ళు ఏదైతే వైరల్ చేస్తున్నారో ఆ వీడియోస్, ఇక్కడ స్పష్టంగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే షిప్ను సీజ్ చేసే రైట్స్ పవన్ కళ్యాణ్ గారికి ఉండదు, ముఖ్యమంత్రి గారికి ఉండదు. ఒక ఫిర్యాదు చేయొచ్చు తప్ప. అంటే ఆ షిప్ని ఎవరు సీజ్ చేయాలి అని అంటే కోస్ట్ గార్డ్ చేయాలి. ఆ కోస్ట్ గార్డు ఎవరి అండర్లో ఉంటారు అంటే కేంద్ర ప్రభుత్వం అండర్లో ఉంటారు. కాబట్టి ఆ కోస్ట్ గార్డ్స్ వచ్చినప్పటికీ కూడా అందులో నిషేధిత వస్తువులు రవాణా అయితేనే సీజ్ చేస్తారు. బియ్యం అనేది నిషేధిత వస్తువు కాదు కాబట్టి మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించి బియ్యము రవాణా అయితే గనక మనము కేసు పెట్టి దర్యాప్తు చేయండి అంతవరకే మన స్థాయి ఉంటుంది. కానీ ఆ యొక్క షిప్ వచ్చి మన కంట్రీది కాదు, పనామా షిప్ అది. కాబట్టి ఆ యొక్క షిప్పు పనామాకు సంబంధించింది, అక్కడ నియమ నిబంధనలు వేరుగా ఉంటాయి. కాబట్టి ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే ఆ షిప్ని మరి సీజ్ చేసే రైట్స్ పవన్ కళ్యాణ్ గారికి ఉన్నాయా అని అంటే ఎక్కడా ఉండవు. ఈ యొక్క విషయము సైనిక్స్ కూడా తెలుసుకోవాలి అండ్ పవన్ కళ్యాణ్ గారు కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే పాపం రెండు లక్షల పుస్తకాలు చదివేసి ఇంతటి పరిజ్ఞానం సంపాదించారంటే ఖచ్చితంగా మనం అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది పవన్ కళ్యాణ్ గారిని. అంతేకాకుండా మన ఆంధ్ర రాష్ట్రంలో మరి కొన్ని వ్యవస్థల్ని ఏ విధంగా నిర్వీర్యం చేస్తున్నారు, ప్రతి ఒక్కరూ కూడా నిజంగా చాలా పెయిన్ తీసుకుంటున్నారు. ప్రజలకు అండగా నిలబడి ప్రజలకు సపోర్ట్ చేయాల్సిన అత్యంత కీలకమైన వ్యవస్థలని మరి ఈ రాజకీయ పార్టీలు ఏ విధంగా నిర్వీర్యం చేస్తున్నాయి ప్రతిరోజు కూడా మనం ప్రతి ఒక్క వీడియోలో కూడా మాట్లాడుకుంటున్నాం. ఇటు రక్షణ వ్యవస్థ తీసుకున్నా ఇటు న్యాయ వ్యవస్థలు తీసుకున్నా కూడా చాలా నిర్వీర్యం అవుతున్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో రక్షణ వ్యవస్థ ఏ విధంగా నిర్వీర్యం అవుతుంది అనేది నేను ఉదాహరణకు చెప్తాను. రీసెంట్ గా మీరు తీసుకుంటే గనక ఈ అక్రమ కేసులు, ఈ అక్రమ అరెస్టులు ఏవైతే ఉన్నాయో సోషల్ మీడియాకు సంబంధించి వాళ్ళ దర్యాప్తులో ఏమి వాళ్ళు మెన్షన్ చేస్తారు, మరి ఈ అరెస్టుల పరంపర ఏంటి, దీని మీద నిజ నిజాలు ఏంటి అని చెప్పి మనకు కొన్ని రోజులు ఆగితే మనకు తెలుస్తుంది. కాకపోతే నేను జరుగుతున్న పరిణామాల మీద మాట్లాడుతున్నా, ఈ రాజకీయ హత్యల మీద మాట్లాడుతున్నా, అలాగనే అమ్మాయిల మీద జరుగుతున్న అత్యాచారాలు, అఘాయిత్యాలు ఏవైతే ఉన్నాయో, ఈ హత్యలు ఏవైతే ఉన్నాయో వీటి మీద నేను మాట్లాడుతున్నా. అమ్మాయిల మీద ఇటువంటి హత్యలు జరుగుతుంటే, అత్యాచారాలు జరుగుతుంటే రక్షణ వ్యవస్థ బాధ్యతగా వ్యవహరిస్తుందా? ఎంతమందిని అరెస్ట్ చేసింది, ఎంతమందికి శిక్ష పడేలాగా చేసింది అనేసి ఒకసారి మనం చూసుకుంటే ఈ ఐదారు నెలల్లో మరి ఏమో మనకు తెలియదు. ఇంకా రెండో ఇన్సిడెంట్ అయితే గనక ముచ్చుమర్రి సంఘటన ఎటు మన కళ్ళ ముందుంది. ఈ మధ్య కాలంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద ఏదైతే ఇంకా ఫోక్సో కేసు అని, ఎస్టీ ఎస్సీ అట్రాసిటీ కేసు అని చెప్పి ఏ విధంగా పెట్టారో మనం చూసాం. ఒక బాలికకు అన్యాయం జరిగి కుటుంబాన్ని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఆయన మీద ఏ విధంగా ఫోక్సో కేసు పెట్టారు, ఆ యొక్క బాధితురాలి తండ్రే కేసు పెట్టారు అని చెప్పేసేసి మరి పచ్చ ఛానల్లో ఏ విధంగా ప్రచారం చేశారు, వాళ్ళ ట్విట్టర్ హ్యాండిల్లో ఏ విధంగా ప్రచారం చేశారు, ఇవన్నీ మనం చూసాం. అయితే ఆ యొక్క బాధితురాలి తండ్రి బయటకు వచ్చి నేను ఒక ప్రెస్ మీట్ పెట్టడం కూడా మనం చూసాం. నేను స్వయంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని పిలిచాను, మా బిడ్డకు అన్యాయం జరిగింది కాబట్టి మా ఊరోళ్ళను కూడా పిలిచాను, మా రైతుల్ని వచ్చారు, పరామర్శించారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా నేనే స్వయంగా ఫోన్ చేసి రమ్మని చెప్పినాను. ఆయన వచ్చిన తర్వాత స్టేషన్కు రావడము, అక్కడ నా బిడ్డను మగ పోలీసులు విచారణ చేస్తుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు అబ్జెక్షన్ చేశారు. మీరెందుకు మగవాళ్ళు కదా, మీరు మగవాళ్ళు కదా, మీరెందుకు విచారిస్తున్నారు, లేడీ కానిస్టేబుల్ని లేడీ ఆఫీసర్స్ని పిలిపించి విచారించండి అని చెప్పడము. అటు తర్వాత వాళ్ళ తండ్రిని బయటికి తీసుకొని వచ్చి మీడియాతో మాట్లాడుతుంటే వాళ్ళ తండ్రి గారు అప్పుడు చెప్పారని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, రమణ ఆడబిడ్డ కదా నువ్వు చూసి మాట్లాడు అని చెప్పి తండ్రికే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు సలహా ఇస్తే, అదేం లేదన్నా నా బిడ్డకు అన్యాయం జరిగింది కాబట్టి నేను మాట్లాడుతున్నాను అని చెప్పి ఆయన మాట్లాడారంట. అటు తర్వాత జరిగిన పరిణామాలు ఏంటి, నీ బిడ్డకు సంబంధించి మీడియాలో ఇష్టం వచ్చినట్టు వార్తలు వస్తున్నాయి కాబట్టి నువ్వు సైన్ పెట్టు, ఆ మీడియాలో ఆ వార్తలు రాకుండా చూస్తాను అని చెప్పి సదరు పోలీస్ ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సైన్ పెట్టించుకోవడం, తీరామారా చూస్తే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి మీద నేను కేసు పెట్టినట్లు పథకంతో కూడిన పిటిషన్ చూపిస్తున్నారు. అంతేకాకుండా మా ఊరి వాళ్ళ మీద కూడా, నన్ను పరామర్శించడానికి వచ్చిన మా ఊరి వాళ్ళ మీద కూడా పోలీసులు కేసు పెట్టారు, నేను ఎప్పుడు పెట్టమని చెప్పలేదు అనేసి ఆ తండ్రి ఆవేదన ఏ విధంగా ఉందో మనందరూ చూస్తున్నాం. ఈ యొక్క ఇన్సిడెంట్ మనం ఆంధ్ర రాష్ట్రంలో చూస్తుంటే మరి దేశవ్యాప్తంగా ఈ న్యాయ వ్యవస్థ మీద మాట్లాడిన వ్యక్తి ఎవరు అంటే ప్రముఖ న్యాయవాది, సీనియర్ న్యాయవాది అయిన దుష్యంత్ దవే మీరు చూసే ఉంటారు. తను ఒక ఇంటర్వ్యూలో పాల్గొన్నప్పుడు నివేద్ చంద్రచూడ్ గారు విషయంలో ఈ కుల మతాల మధ్యన ఏ విధంగా ఆయన అడుగులు ముందుకేశారు. ఆయన మాట్లాడుతున్న మాటలు ఏంటి అంటే కులాల మధ్య మతాల మధ్య ఎందుకు ఇటువంటి విద్వేషాలు రేపుతున్నారు, అంటే వీటికి రాజకీయ పార్టీలు ఏ విధంగా సహకరిస్తున్నాయి, ఆ కుల మతాల మధ్యన మనుషులు కలవకుండా మనసులు కలవకుండా దూరం చేసేస్తున్నారు ప్రజల్ని, విద్య వైద్యం మీద పెట్టవలసిన శ్రద్ధని, అలాగే పేదవాళ్ళ బతుకుల మీద పెట్టవలసిన శ్రద్ధని, సమానత్వం మీద పెట్టవలసిన శ్రద్ధని ఈ కులమతాల మధ్య పెట్టి ఒక విద్వేషాన్ని రేపుతున్నారు. మరి ఇది ఎంతవరకు సమంజసము? మన భారతదేశానికి సంబంధించి జ్యుడిషియరీ ఏ విధంగా ఉండింది, ఇప్పుడు ఏ విధంగా తయారవుతుంది, రాను రాను ఈ జ్యుడిషియరీ అనేది మరి ఏకపక్షంగా పోతుంది, ఇది ఎంతవరకు న్యాయము అని చెప్పి ఆయన కన్నీళ్లు పెట్టి ఏడవడము మనం చూసాం. ఒక సీనియర్ న్యాయవాది ఆ విధంగా కంటతడి పెడుతుంటే నిజంగా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు మతాల మధ్య అలాగే కులాల మధ్య చిచ్చు రేపుతుందే ఈ రాజకీయ పార్టీలు. ఇంకా వ్యవస్థలు ఏ విధంగా అస్తవ్యస్తం అవుతున్నాయో మరి మన కళ్ళ ముందర ఇంత కనబడుతున్నా కూడా మనం ఖండించలేకపోతున్నామా? నిజంగా చాలా పెయిన్ తీసుకుంటున్నాం. అంత అనుభవం కలిగిన ఒక న్యాయవాది ఆ విధంగా కంటతడి పెడుతున్నారు ఆ ఏజ్ లో అంటే, ఆయన అంటున్నాడు, నేను ప్రతిరోజు కూడా నా భారతదేశ పరిస్థితి చూసుకొని నేను కుమిలిపోతూ ఏడుస్తుంటే నా భార్య నన్ను ఓదారుస్తుంది అని ఆ యొక్క ఇంటర్వ్యూలోనే ఒక సీనియర్ న్యాయవాది ఏ విధంగా ఏడుస్తున్నారు అంటే నిజంగా ప్రతి ఒక్కరి ప్రతి ఒక్కరికి కూడా బాధ అనిపిస్తుంది. మరి అంత వీక్ లాయర్ గారు అంటే అది వీక్నెస్ కాదు, వీక్నెస్ వల్ల ఏడవరు. దేశం పట్ల విలువ కావచ్చు, గౌరవం కావచ్చు, బాధ్యత కావచ్చు గుర్తు చేసుకున్నప్పుడు కళ్ళ ముందరే మరి పేక మేడల్లాగా కూలిపోతుంటే ఖచ్చితంగా ఎమోషన్ గురవుతారు. ఇప్పుడు చూస్తున్నాం కదా మన ఆంధ్ర రాష్ట్రంలోని కులగజ్జితో వ్యవస్థల్ని ఏ విధంగా భ్రష్టు పట్టిస్తున్నారు అని చెప్పి మన కళ్ళ ముందే ఎన్నో సాక్ష్యాలు మరి ఉన్నాయి. భారతదేశం వరకు మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, మన ఆంధ్ర రాష్ట్రంలోనే మన కళ్ళ ముందరనే ఎన్ని ఉన్నాయి సాక్ష్యాలు. కులగజ్జితో ఏ విధంగా వ్యవస్థలనే ఇంకా వీళ్ళు భ్రష్టు పట్టిస్తున్నారు అని అంటే, ఒక భయాందోళనకు గురి చేస్తున్నారు అని అంటే, మాట్లాడే స్వేచ్ఛను కూడా లేకుండా గొంతు నొక్కాలని చూస్తున్నారు అని అంటే, ఒక తప్పుడు స్టేట్మెంట్ ని పదే పదే ఇస్తున్నారు. ఇటు రాజకీయాలని భ్రష్టు పట్టిస్తున్నారు, న్యాయ వ్యవస్థని భ్రష్టు పట్టిస్తున్నారు, రక్షణ వ్యవస్థని భ్రష్టు పట్టిస్తున్నారు. అంతేకాకుండా మనిషి మనిషి మధ్యన ఉండాల్సిన మంచి స్నేహాన్ని, కులమతాల మధ్య ఉండాల్సిన సఖ్యతను ఏ విధంగా చెడదొబ్బుతున్నారు, శాశ్వతంగా మనుషుల మధ్య మనుషుల మధ్య ఎటువంటి దూరాన్ని పెంచే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సనాతన ధర్మం విషయంలో కావచ్చు, కులగజ్జి విషయంలో కావచ్చు, మీరు ఒకసారి ప్రతి ఒక్కరూ గమనిస్తే మీకు అర్థమవుతుంది. మేము చేస్తున్న వీడియోస్ కూడా నీతిగా నిజాయితీగా మేము ప్రజెంట్ చేస్తాము. నేను ఎంత వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేసినా కూడా విలువతో, విశ్వసనీయతతో, సమాజం పట్ల బాధ్యతతోనే మేము ఈ వీడియోస్ చేస్తున్నాం. పది మందికి నిజాలు తెలాలి. ఈ పచ్చ ఛానల్ లాగా, లేకపోతే ఈ యొక్క జనసేన అఫీషియల్ పేజ్ లాగా, లేకపోతే టీడీపీ అఫీషియల్ పేజ్ లాగా క్రియేటివిటీని మేము తీసుకొని వచ్చి పబ్లిక్లో పెట్టము. పబ్లిక్ డొమైన్లోకి మన వాయిస్ వెళ్తుంది అని అంటే బాధ్యతగా మనం ఎంతవరకు మాట్లాడాలి, ఏ మేరకు మాట్లాడితే ప్రజలు రిసీవ్ చేసుకుంటారు, ఇటువంటివన్నీ ఒకటికి పదిసార్లు ఆలోచించి దీంట్లో ninety nine by nine percent కూడా వాస్తవాలు ప్రజెంట్ చేయడానికే ప్రయత్నిస్తామే కానీ లేని దరిద్రాన్ని తీసుకొని వచ్చి ఒక క్రియేట్ చేసేసి నువ్వు ఇదే సత్యము అని చెప్పి నేను తమ్మినేల్స్ కూడా పెట్టను. నేను ఇష్టపడను కూడా అటువంటి తమ్మినేల్స్ పెట్టడానికి. ఏదైతే నేను తమ్మినేల్స్ పెడతానో ఆ సబ్జెక్ట్ మీదనే మాట్లాడతా. ప్రజల్ని కనీసం నా వీడియోల ద్వారా కూడా, నా తమ్మినేల్స్ ద్వారా కూడా మోసం చేయాలనే ఆలోచన నాకు ఉండదు. కారణాలు ఏంటి అంటే ప్రజల్ని గౌరవిస్తా, ప్రజా తీర్పుని గౌరవిస్తా, అలాగనే సమాజాన్ని గౌరవిస్తా. ఒక బాధ్యత కలిగిన వ్యక్తిగా ఎవరు మంచి పనులు చేసినా కూడా మంచి పనులు చేశారనే చెప్తాను. మరి బాధ్యత కలిగిన ముఖ్యమంత్రిలాగా, డిప్యూటీ సీఎం గారిలాగా, లేదు హోమ్ మినిస్టర్ గారిలాగా లేని అబద్ధాలను తీసుకొని వచ్చి వీడియోల ద్వారా చేయను. ఆ విధంగా నేను మాట్లాడను, అటువంటి కంటెంట్తో నేను వీడియోలు కూడా చెయ్యను. ఈ చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ నిన్న రీసెంట్గా ఒక మాట మాట్లాడారు, తాడిపత్రిలో బనానా పండితే మరి విదేశాలకు ట్రైన్ వేసిన ఘన చరిత్ర టీడీపీ పార్టీదేనంట. ఒక బాధ్యత కలిగిన ముఖ్యమంత్రి ఇటువంటి మాటలు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా ట్రోల్ గురి చేస్తారు. బాధ్యతగా మాట్లాడాలి కదా. మనం ఏం మాట్లాడుతున్నాము, ఒక మీటింగ్లో కావచ్చు, ఒక మీడియా ముందు కావచ్చు, మనం ఏం మాట్లాడుతున్నాం అనేది ఆలోచించి మాట్లాడాలి. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు తెలియకోకుండా తాడిపత్రి నుంచి విదేశాలకు మరి టీడీపీ పార్టీ ఎప్పుడు ఈ యొక్క ట్రైన్ సర్వీస్ నడుపుతుందో నాకైతే తెలియదు. కానీ మరి ఈ మీరు మాట్లాడిన మాటలనే కదా మేము ఎక్కడ అనేసి క్వశ్చన్ వేస్తున్నాం. కొంతమంది కొన్ని కొన్ని రకాలుగా వాళ్ళ యొక్క భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అంటారు కదా, వ్యక్తీకరణ స్వేచ్ఛలో చాలా రకాలు ఉన్నాయి. ఒకరు కార్టూన్ ద్వారా చెప్తారు, కొంతమంది వ్యంగ్యంగా చెప్తుంటారు, కొంతమంది కామెడీగా చెప్తుంటారు, కొంతమంది పోయంగా చెప్తారు, అంటే పద్యంగా చెప్తారు, కొంతమంది పాట రూపంగా చెప్తారు. వివిధ రకాల భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ అనేది ఉంటది. దాని మీద నేను కేసులు పెట్టేస్తాను, మా మనోభావాలు దెబ్బతింటున్నాయి, మీరు మాట్లాడుతుంది తప్పు అని అనడము మీ విజ్ఞతకే వదిలేస్తున్నాం. ఇట్స్ ఓకేనండి. ఈ యొక్క వీడియో మీద మీ యొక్క అభిప్రాయాలు తెలియజేస్తారని ఆశిస్తున్నాను. అండ్ thanks అండి. Thanks.